నువ్వు ఈ లోకంలో ఏ రేవును కోరుకుంటున్నావో నాకు తెలియదు, కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఒక ప్రత్యేకించబడిన రేవున్నది, ఒక పరిశుద్ధమైన రేవున్నది. ఆ రేవును గనుక నువ్వు కోరుకుంటే దీవించబడతావు, ఆశీర్వదించబడతావు, అభిషేకించబడతావు. ఎస్, ఈ లోకములో ఇంకా ఇంకా రేవులున్నాయి. శరీరాశ అనే రేవు, నేత్రాశ అనే రేవు, జీవపుటంబం అనే రేవు, అబద్ధాలు, మోసాలు, వ్యభిచారం అనే రేవు, పాతాళం అనే రేవులు చాలా ఉన్నాయి. వాటిని నమ్ముకుంటే దెబ్బైపోతావు, మట్టయిపోతావు, ఎస్, పాడైపోతావు, కృషించిపోతావు, మురికి జీవితంలోకి వెళ్ళిపోతావు, అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోతావు. కానీ ఈ ప్రత్యేకించబడిన పరిశుద్ధమైన రేవును నమ్ముకుంటే మాత్రం నువ్వు అభిషేకించబడతావు, హండ్రెడ్ పర్సెంట్ నువ్వు దీవించబడతావు. Why? Because ఈ రేవులో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఈ ప్రత్యేకమైన రేవులో ఉన్నవాడు అభిషక్తుడు, రక్షకుడు, దీవించేవాడు, ఆశీర్వాద కర్త ఈ రేవులో ఉన్నాడు. హల్లెలూయా. ఈ రేవు దగ్గరికి కనుక నువ్వు వస్తే నీకు ఏది కావాలన్నా జరుగుతుంది. ఆమేన్. ఎందుకంటే ఈ రేవులో ఉన్నవాడు దయామయుడు, కరుణామయుడు, జాలిమయుడు, ప్రేమమయుడు, కృప కలిగిన వాడు, కరుణా సంపన్నుడు. కానీ ఈ రేవులో ఉన్నవాడు ఎస్ అబద్ధికుడు, మోసగాడు, నిన్ను మోసం చేసేస్తాడు, నిన్ను నాశనం చేసేస్తాడు. నీ పై రూపము బాగుండేలా చేస్తాడు, కానీ నువ్వు ఇంటర్నల్గా పాడైపోయేలా చేస్తావు చేస్తాడు వాడు. అంత మాత్రమే కాదు, నీ కుటుంబంలో సంతోషం ఉండదు, నీ బిడ్డల జీవితంలో వృద్ధి ఉండదు, నీ సంసారంలో ఒక రిలేషన్షిప్ అంటే అది మంచి రిలేషన్షిప్ ఉండదు. ఎందుకంటే వాడు వస్తాడు, ఆ రేవులోనికి తీసుకెళ్తాడు, ముంచేస్తాడు. వాడి యొక్క ఆ కుయుక్తి ఆలోచనలన్నీ కూడా, వాడి యొక్క దరిద్రపు ఆలోచనలన్నీ కూడా నీ యొక్క గృహంలోనికి, నీ జీవితంలోనికి తీసుకొచ్చి పెట్టేస్తాడు. సోదరి సోదరుడా, నో, ఆ రేవులోనికి వెళ్ళకు. ఆ రేవులోనికి వెళ్తూ నువ్వు పాడైపోతావు. రా, నీ కోసం ఒక ప్రత్యేకించబడిన రేవు సిద్ధంగా ఉన్నది. ఆ రేవులో బలిష్టమైన రెక్కలతో పరిశుద్ధాత్మ దేవుడు అల్లాడుతూ ఉన్నాడు ఆ రేవులో. ఎస్, ఆ రేవులో ఉన్న నీరు పరలోకం నుంచి వచ్చిన నీరు. ఎస్, హల్లెలూయా. ఆ రేవులోనికి వచ్చిన నీరు జీవజలం. ఆ జీవజలం ఎవరైతే ఆయన దగ్గరకు వస్తారో, ఆ రేవు దగ్గరకు వస్తారో ఎప్పటికి కూడా దప్పి కొననే దప్పి కొనరు. ఎందుకంటే ఆ నీరు పరిశుద్ధమైన నీరు. ఆ నీరు అనగా వాక్యం. ఆ వాక్యాన్ని నువ్వు రిసీవ్ చేసుకుంటే, ఆ నీరు నువ్వు త్రాగితే నీకు ఎప్పటికీ కూడా దప్పిక ఉండదు, ఎప్పటికీ కూడా ఆకలి ఉండదు, ఎప్పటికీ కూడా దరిద్రం ఉండదు, ఎప్పటికీ కూడా ఇది నాకు జరగలేదు అనే మాట నీకు ఉండనే ఉండదు అని ప్రభు అయిన యేసుక్రీస్తు మాటలు సోదరి సోదరుడా, ఈ రోజు వరకు కూడా చాలా రేవులు తిరిగి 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 అలసిపోయావేమో. ఎస్, ఒక రేవు నీ కోసం సిద్ధంగా ఉన్నది. ఎస్, యాకోబు అలాగే యబ్బోకు అనే రేవును ఎప్పుడైతే దాటి సింగిల్గా నిలబడిపోయాడో తన జీవితమే మార్చబడిపోయింది, తన పేరు మార్చబడింది. యాకోబు నుంచి ఇజ్రాయెల్ క్యాడర్లోకి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. యాకోబు తనకు కలిగినదంతయు కూడా తన భార్యలను, తన దాసీలను, తన బిడ్డలను, తను సంపాదించుకున్న ఆస్తి పాస్తులు, తరతరాలు కూర్చుని తిన్న తరగని ఆస్తులను ఏం చేస్తాడో తెలుసా? ఇది దీనివల్ల నాకు తృప్తి లేదు అని చెప్పి రేవు దాటించేశాడు. హల్లెలూయా. యబ్బోకు అనే రేవు దాటించేసి సింగిల్గా నిలబడిపోయాడండి యాకోబు. నిలబడిపోయి చూస్తున్నాడు ఒక రేవు కోసం, ఒక ప్రత్యేకించబడిన రేవు కోసం చూస్తున్నాడు. చూసి ఆ రేవు ఆ రేవు దగ్గర ఆ రేవులో ఉన్న ఆ పరిశుద్ధాత్మ దేవుడు అనగా నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు, అనగా సైన్యములకు అధిపతి అయిన యెహోవా, అనగా త్రియేక దేవునితో సహవాసం చేస్తున్నాడు. పెనుగులాడేస్తున్నాడు, పెనుగులాడుతున్నాడు, పెనుగులాడుతున్నాడు, పెనుగులాడుతున్నాడు. ఈ రోజు కనుక ఈ లోకమనే రేవును దాటేసి నువ్వు వచ్చి, ఎస్, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్న రేవు దగ్గరకు వచ్చి నువ్వు దేవునితో పెనుగులాడగలిగితే, పరిశుద్ధాత్మ దేవునితో పెనుగులాడగలిగితే నా దేవుడు చెప్తూ ఉన్నాడమ్మా, ఎస్, నీ పేరునే మార్చేస్తాడు, నీ తలరాతనే మార్చేస్తాడు, నీ చరిత్రనే మార్చేస్తాడు, నీ కుటుంబ పరిస్థితులే మార్చేస్తాడు, నీ ఆర్థిక పరిస్థితులే మార్చేస్తాడు, తల్ల క్రిందులు చేసేస్తాడు, అపవాదికి ఎస్ నిద్ర పట్టకుండా చేసేస్తాడు నా దేవుడు. డిస్టర్బ్ చేస్తున్నాడేమో ప్రతిరోజు కూడా. కానీ లోకమనే రేవు దాటి ఎప్పుడైతే నువ్వు వస్తావో నా దేవుడు చెప్తూ ఉన్నాడు, యాకోబును ఇశ్రాయేలుగా మార్చినట్టుగా నిన్ను కూడా మార్చాలని దేవుడు ఎస్ ఒక ప్రత్యేకమైన ప్లానింగ్ కలిగి ఉన్నాడు. నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఎస్ రామ శాఖబరంతలరియాల రామ రా. ప్రియమైన సోదరి సోదరుడా, నీ పేరును మార్చడానికి, నీ తలరాతను మార్చడానికి, నీ కుటుంబ చరిత్రను మార్చడానికి నా దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు సిద్ధంగా ఉంటే ఈ రోజే రా. లోకమనే రేవు, లోక బంధాలనే రేవు, లోక ప్రేమలనే రేవు, లోక ఆకర్షణ అనే రేవు, లోకములో వ్యామోహము వ్యభిచారము అనే రేవులు, సినిమాలు సీరియల్స్ అనే రేవులు ఏమండి దాటుకుని నువ్వు వస్తే కనుక నా దేవుడు నీకు ఒక ప్రత్యేకమైన రేవును సిద్ధపరిచాడు. ఆ రేవులో ఆశీర్వాదాలు ఉన్నాయి, ఆ రేవులు అన్నీ ఉన్నాయి. ఆ రేవులో సముద్ర వ్యాపారం ఉన్నది, ఆ రేవులో జనముల ఐశ్వర్యం ఉన్నది, ఆ రేవులో దేవునికి అభిషేకం ఉన్నది, ఆ రేవులో యాకోబుని ఇశ్రాయేలుగా మార్చిన అభిషేకం ఉన్నది. అది నీకు ఇవ్వాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు నీకు ఇచ్చునుగా. ఆమేన్. సో ఈ లోకాన్ని విడిచిపెట్టేసి నువ్వు వస్తే కనుక నా దేవుడు నిన్ను ఖచ్చితంగా దీవిస్తాడు. ఆమేన్.